డెబ్బై దగ్గర దగ్గర డెబ్బై ఐదు రూపాయలు తీసేస్తే రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు తీసేస్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు దగ్గర దగ్గర ముప్పై ఐదు రూపాయలు తీసేయాలి. రెండు వేల నాలుగు ఎనిమిది వందల నలభై రూపాయలు నేను ఇచ్చాను. అంటే ఈ పేదవాళ్ళకు మీకు వచ్చే పింఛను నేను పింఛన పింఛనే అని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు మనం ఇచ్చే పింఛన్లు ఒక చరిత్ర, మామూలు కూడా కాదు. ఈరోజు మీరందరూ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ ఊరుంది, మీ ఊరు పెనుబాకలో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు మంది రకరకాల పింఛన్లు తీసుకుంటున్నారు. వీళ్ళందరికీ ఒక్కరోజు పింఛను ఒక కోటి ఆరు లక్షల రూపాయలు ఈ ఊర్లో ఇస్తున్నాం. ఒక గ్రామంలో కోటి కోటి రూపాయల ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నాం. జూలై నెలలో మాత్రం, ఎందుకంటే బకాయిలు కూడా ఇచ్చాం కాబట్టి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఒక్క రోజులో ఒక్క గ్రామంలో కోటి ఇరవై లక్షల రూపాయలు. ఇంకొక పక్కన గుంటూరు జిల్లా మొత్తం వివిధ రకాల పింఛన్లు రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఇస్తున్నాం. ఒక్క గుంటూరు జిల్లాలో పెన్షన్ల వరకు నెల ఖర్చు ఎనభై ఒక్క కోట్లు. మొత్తం ఈ నెలలో చూస్తే జూలైలో నూట పదకొండు కోట్ల రూపాయలు ఒక్క గుంటూరు జిల్లాలో పేదవాళ్లకు పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఒకే నెల రాష్ట్రం మొత్తం రకరకాల పింఛన్లు ఇరవై ఎనిమిది రకాల పింఛన్లు ఉన్నాయి. ఈ పింఛన్లు అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పింఛన్లు ఇస్తున్నాం. తొమ్మిది మందికో ఎనిమిది మందికో ఒకరికి చొప్పున ఈరోజు రాష్ట్రంలో పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. కుటుంబాలు కూడా మీరు చూస్తే కొన్ని కుటుంబాల్లో ఎక్కువ ఇస్తున్నాం, అర్హులు ఉండేది ఇక్కడ. ఈ విధంగా ఓవరాల్గా మనం చూసినప్పుడు రాష్ట్రంలో పెన్షన్ల వరకు ఇంతవరకు ఇప్పటి వరకు ఖర్చు అయింది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లయితే ఇప్పుడు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు పెంచాం. మొత్తం ఈరోజు పదహారు వందల యాభై కోట్ల రూపాయలు మూడు నెలల్లో బకాయిలు ఇస్తే పదహారు వందల యాభై కోట్లు ఇస్తున్నాం. ఒక్క రోజున రాష్ట్రంలో ఈ నెల పింఛన్లు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇస్తున్నామంటే దీనికంటే కూడా శుభ సందర్భం, దీనికంటే కూడా మంచి రోజు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే నేను ఒక ఇంటికి పోయాను, ఆ ఇంట్లో మాట్లాడాను. ఆ ఇంట్లో మీరు చూస్తే బనావత్ రాములు ఓల్డేజ్ వృద్ధాప్య పింఛన్ ఇచ్చాం, ఆయనకి ఏడు వేల రూపాయలు ఇచ్చాను. అదే మాదిరిగా ఆయన భార్య ఏదైతే బనావత్ సీత సిఆర్డిఏ పెన్షన్ ఇస్తానన్నాను, ఐదు వేల రూపాయలు సిఆర్డిఏ పెన్షన్ ఇచ్చాం. ఇంకొక పక్క ఆయన కూతురు, ఆ అమ్మాయి కూడా భర్త చనిపోయి విడోగా ఉంది. ఆ అమ్మాయికి సాయి, ఆ అమ్మాయికి ఓల్డేజ్ పెన్షన్ భర్త చనిపోయిన దానిపైన నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చాం. ఆ ఇంట్లో ఆ సాయి అనే అమ్మాయికి కొడుకు పావన్ ఉన్నాడు, ఇంకో కొడుకు కళ్యాణ్ ఉన్నాడు. పావన్ అయితే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు, కళ్యాణ్ అయితే ఏడో తరగతి చదువుతున్నాడు. ఇంకొక పక్కన ఇంకొక కూతురు డాక్టర్ కూడా దుర్గా అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కూడా అక్కడికక్కడ కొద్దిగా ఆరోగ్యం సరిగా లేకుండా డమ్ అండ్ డఫ్గా ఉంది. ఒక కుటుంబ గాథ చూసినప్పుడు ఆ కుటుంబాన్ని నేను అడిగాను. చుట్టుపక్కల అన్ని ఇండ్లున్నాయి, మంచి ఇండ్లున్నాయి. పక్కన వాళ్ళ తమ్ముడే మిద్ది కట్టుకున్నాడు, ఈయన మాత్రం పూరిట్లో ఉన్నాడు. ఇల్లు కూడా కురుస్తా ఉంది. నేను అడిగాను ఆయన్ని, ఏంటిది అని అడిగాను. ఓసారి దురదృష్టం కూడా వెంటాడుతుంది, ఓసారి మనం చేసే పనులు కూడా కలిసి రావు. ఆ కుటుంబానికి అడిగితే అతను వ్యవసాయం చేశాడు, కౌలు తీసుకొని ఉల్లిపాయలు వేసాడు, ఆనియన్ వేసాడు, దాంట్లో నష్టం వచ్చింది. ఎనిమిది లక్షల రూపాయలు నష్టపోయాడు. ఒక మామూలు లంబాడ కుటుంబం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు నష్టపోయాడు. ఇప్పుడు కష్టపడి తొమ్మిది లక్షలు కట్టాడు. పెద్ద కూతురు వాళ్ళందరూ కూడా ఒక కూతురు పుట్టింది, వాళ్ళు చనిపోయారు, వాళ్ళ బంధువు అన్ని. రెండో ఈయన కూతురికి భర్త చనిపోయాడు, ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు. అందరూ చుట్టుపక్కల చూస్తే పెనబాకంలో అన్ని మిద్దెలు కనపడుస్తున్నాయి. మిద్దెల్లో మధ్యలో ఒక పోరిల్లు.